నా పేరు జి హృదయరాజు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. మరి రేపు ఇరవై ఏడో తారీఖున ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఇప్పటికే మరి ఏపీటీఎఫ్ మరి ఆప్టా పిఆర్టీయు అభ్యర్థిత్వానికి సంబంధించి దాదాపుగా ముప్పై ఉపాధ్యాయ సంఘాలు, అధ్యాపక సంఘాలు మద్దతు ఇస్తున్నటువంటి డాక్టర్ గాదె శ్రీనివాసులు నాయుడు గారిని గెలిపించాలని చెప్పి మరి ఆ ఉత్తరాంధ్ర జిల్లాల్లో పర్యటనలో చేస్తున్నటువంటి దరిమిల మరి మాకు కూడా ప్రభుత్వరంగా ఉపాధ్యాయులకు సంబంధించి, అధ్యాపకులకు సంబంధించి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా మరి మంచి సానుకూలత ఉంది అనేటువంటిది తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. మరి ఇదే క్రమంలో మరి రెండు రోజులు మాత్రమే ప్రచారానికి సమయం ఉంది. ఈ సమయం లోపల మా శ్రేణులు ఏవైతే మరి మద్దతు ఇస్తున్నటువంటి సంఘాలందరూ కూడా ప్రతి ఉపాధ్యాయుని, అధ్యాపకులని కలిసి ఈ శాసనమండలికి పంపించేటువంటి మరి అవకాశం అనేటువంటిది సద్వినియోగం చేసుకునేటువంటి దాంట్లో భాగంగా ఇంకా కొంత చైతన్యం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్రంలో మరి సంఘాలు అనేటువంటివి కార్యకర్తలకు, ఉపాధ్యాయులకు సేవ చేసేటువంటి రంగం ఒకటైతే, రెండవదిగా శాసనమండలి అనేటువంటిది మరి దేశంలో ఏడు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రంలో కూడా ఒక అవకాశం అనేటువంటిది ఉంది. కాబట్టి అక్కడ కూడా ఏంటంటే సమర్థులైనటువంటి వాళ్ళు, సమస్యల మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి వాళ్ళని పంపించుకునేటువంటి బాధ్యత మరి మేధావులందరికీ ఉంది అనేటువంటిది మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి దురదృష్టకరమైనటువంటి అంశం, ఆయా పాలక వర్గాలు మరి ఆయా అభ్యర్థులకి మద్దతు పలకడం, అటు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇస్తున్నటువంటి మద్దతుల కారణంగా మరి కొంత ఈ సర్వీసు రంగం ఏదైతే శాసనమండలి అనేటువంటిది కొరత ఏర్పడే అవకాశం అనేటువంటిది ఉంది. మరి గతంలో శాసనమండలికి పూర్వం ఇదే ప్రాంతం నుంచి మరి ఉద్యమ లెజెండ్ కామ్రేడ్ మార్పు బాలకృష్ణమ్మ గారు ఆ రోజు ఉపాధ్యాయులకు సంబంధించి ఆత్మ ఆత్మగౌరవాన్ని సంబంధించి సంపాదించేటువంటి విషయం కావచ్చు, హక్కులు ప్రయోజనాలు సంపాదించేటువంటి వాటిని ఇప్పుడుండేటువంటి ప్రస్తుత కాలంలో ఉండేటువంటి శాసనమండలి సభ్యులు వాటిని నిలబెట్టుకుంటే నిలబెట్టుకుంటే చాలనేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి నిలబెట్టుకునేటువంటి పరిస్థితుల్లో కూడా మరి రాజకీయ రంగులు పులుచుకోవడం, ఆ వారి సరసన చేరడం అనేటువంటిది ఇబ్బంది కాకుండా ఉండేటువంటి పరిస్థితులని ఉపాధ్యాయ వర్గం ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి వీటిని ఎండగట్టడం, మరి ఈ సమస్యల్ని పరిష్కారం కోసం కృషి చేయడం, వీటి మీద అవగాహన అనేటువంటి ఉండేటువంటి అభ్యర్థులను తీసుకోవడం అనేటువంటిది మా యొక్క వంతుగా, ఉపాధ్యాయుల వంతుగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ సౌకర్యాలకు సంబంధించి ప్రభుత్వ సరసన చేరుతున్నటువంటి వారు ఖచ్చితంగా రేపు ఇరవై ఐదో తారీఖు అయిపోయిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే గాదె శ్రీనివాసులు నాయుడు గారి లాంటి వారు అనేక సమస్యల మీద పూర్తి స్థాయి అవగాహన, సర్వీస్ రూల్స్ కావచ్చు, అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, విద్యారంగం మరి బాగుపడడానికి కావచ్చు, ఖచ్చితంగా ఆల్రెడీ ఇప్పటికే ఇష్యూ చేసినటువంటి బ్యాలెట్ పేపర్లో సీరియల్ నంబర్ మూడు గాదె శ్రీనివాసులు నాయుడు గారి పేరుకు ఎదురుగా అక్కడే బూత్లో ఇచ్చేటువంటి పెన్నును తీసుకొని ఒకటో ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని, ఆ గెలుపులో ఉపాధ్యాయ అధ్యాపక వర్గం ఉత్తరాంధ్రలో ఖచ్చితంగా పాలు పంచుకోవాలని చెప్పి ఏపీటీఎఫ్ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.